శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. కలియుగం యుగచక్రం అనేది 4 భాగాలను కలిగి ఉంటుంది. అందులో మొదటి భాగం సత్యయుగం, అదే కృతయుగం అని కూడా పిలువబడుతుంది. రెండవ భాగం త్రేతాయుగం, మూడవది ద్వాపరయుగం, నాలుగవది కలియుగం. ప్రస్తుతం మనం ఈ కలియుగంలో ఉన్నాం. ఈ నాలుగింటిలోనూ సత్యయుగము పరిమాణము 17,28,000 సంవత్సరాలని, త్రేతాయుగ పరిమాణము 12,96,000 సంవత్సరాలని, ద్వాపరయుగ పరిమాణం 8,64,000 సంవత్సరాలని, చివరిదైన కలియుగ పరిణామం 4,32,000 సంవత్సరాలని శాస్త్రం చెప్పబడింది. శ్రీకృష్ణ భగవానుడు ఈ ధరాతలం మీద నుంచి అంతర్ధానం చెందగానే కలియుగం ప్రవేశించిందని భాగవతంలోనే చెప్పబడింది. అంటే కలియుగ ప్రవేశం జరిగి 5000 సంవత్సరాలైంది. కాబట్టి మనం కలియుగంలో ప్రథమ పాదంలో ఉన్నామన్నమాట. కలియుగం చివరిలో భగవంతుడు కలికి రూపంలో అవతరించి దానవులను నిర్జించి భక్తులను రక్షించినప్పుడు మళ్ళీ వేరొక సత్యయుగం ప్రారంభమవుతుంది. యుగచక్రం అని చెప్పాం కనుక అది చక్రంలాగా తిరుగుతూనే ఉంటుంది. చక్రం తిరుగుతున్నప్పుడు దానిలోని భాగాలే మళ్ళీ మళ్ళీ వస్తుంటాయి. ఆ విధంగా యుగచక్రం 1000 సార్లు తిరిగితే అదొక బ్రహ్మదేవునికి ఒక పగలవుతుందని, అంతే కాలపరిమితితో అతనికి రాత్రి సమయం ఉంటుందని కూడా భగవద్గీతలో చెప్పబడింది. శ్రీకృష్ణుని స్వధామ గమనం గురించి సవిస్తరణంగా వర్ణించిన శుకదేవస్వామి ఇక పరీక్షిత్తు పరంధామ గమనానికి సన్నిహితుని చేయడం మొదలుపెట్టారు. అందుకే ఈ జగత్తులో ఎవ్వరూ శాశ్వతంగా ఉండబోరని చెప్తూ కాలప్రవాహంలో వచ్చి కొట్టుకుపోయిన అనేక మంది రాజులను ఆయన వర్ణించారు. అంతేకాకుండా కలియుగ ప్రభావంతో రాజవంశాలు ఏ విధంగా పతనం చెందాయో, ఏ విధంగా రాజకీయ కుట్రలు హత్యలు ప్రవేశపెట్టబడ్డాయో వివరించారు. పాండవుల్ని చంపి తానే రాజు కాగోరిన దుర్యోధన విషయంలో ద్వాపర యుగాంతంలో వచ్చినప్పటికీ శ్రీకృష్ణుడు ధరణిపై ఉపవిస్తుడై ఉన్నందున కుట్ర కొనసాగలేదు. ఆ దేవదేవుడు దాన్ని భగ్నం చేశాడు. కానీ కలియుగం ప్రవేశించగానే అటువంటి రాజకీయ హత్యకు నాంది పలకడం జరిగిందని శుకుడు చెప్పసాగారు. మగధ వంశంలో చివరి రాజు పురంజయుడు. అతడు బృహద్రథుని వంశీయునిగా జన్మిస్తాడు. మంత్రి శునకుడు అతనిని చంపి తన పుత్రుడైన ప్రద్యోతుని రాజుగా చేస్తాడు. ప్రద్యోతనుని పుత్రుడు పాలకుడు, అతని పుత్రుడు విశాఖయూపుడు, అతని పుత్రుడు రాజకుడు, తదనంతరం రాజులవుతారు.
ఈ విధంగా పరీక్షిత్తుకు శుకదేవస్వామి భవిష్యత్తులో రాజుల వివరాలు పూర్తిగా తెలియచేశారు. ఆ విధంగా ఆయన తెలియచేసిన రాజవంశీయుల వివరాలలో చంద్రగుప్తుని విషయం కూడా వస్తుంది. అది చరిత్ర ప్రసిద్ధమైన అంశం. సుమాల్యుడనే రాజుకు 8 పుత్రులు జన్మిస్తారు. వారందరూ శక్తిమంతులై రాజులై 100 సంవత్సరాల ధరణిని పాలిస్తారు. ఒక బ్రాహ్మణుడు చాణక్యుడు వారిని నశింపచేసి చంద్రగుప్తునికి రాజ్యాభిషేకం చేస్తాడు. శుకదేవుడు ఈ విధంగా కలియుగ రాజవంశాల గురించి వర్ణిస్తూ విశ్వస్ఫూర్జీ అనే మగధరాజు జన్మించి సకల వర్ణాల వారిని హీనజాతులుగా మార్చివేస్తాడని చెప్పారు. అతడు పౌరులందరినీ భగవద్ భావనారహితులుగా తయారు చేసి తన బలంతో క్షత్రియ కులాన్ని నశింపచేస్తాడు. గంగాద్వారం నుంచి ప్రయాగ వరకు కల భూమండలాన్ని అతడు పద్మావతిపురం నుంచి పాలిస్తాడు. ఆ సమయంలో సౌరాష్ట్రము, అవంతి, అభీరము, సూరదేశము, అర్బుదము, మాలవ ప్రాంతాలకు చెందిన బ్రాహ్మణులు తమ వ్రతాలను మర్చిపోతారు. ఆయా ప్రాంతాల్లోని రాజవంశీయులు శూద్రప్రాయులుగా అవుతారు. సింధు నది ప్రాంతము, చంద్రభాగా ప్రాంతము, కౌంతి కాశ్మీరాలు శూద్రులచే, పతిత బ్రాహ్మణులచే, మ్లేచ్చులచే పాలించబడతాయి. వేదాచార పదమును త్యజించి వారందరూ బ్రహ్మ వర్చస్సును కోల్పోతారు. పరీక్షిత్ మహారాజా, మ్లేచ్ఛప్రాయులైన రాజులు పలువురు ఒకే సమయంలో రాజ్యపాలన చేస్తారు. వారికి దానగుణం ఉండదు, తీవ్రమైన కోపం ఉంటుంది. వారు అధర్మపరాయణులై అసత్యవాదులై ఉంటారు. వారు రాజుల వేషంలోనే ఉండి స్త్రీ, బాల, గోబ్రాహ్మణులు వధిస్తారు. వారందరికీ విపరీతమైన భావాలు ఉంటాయి. వారు సంస్కారహీనులు, క్రియాహీనులు అయి ఉంటారు. పూర్తిగా రజస్తమో గుణయుతులై ఉంటారు. మరొక ముఖ్య విషయం ఏంటంటే, అటువంటి నిమ్నజాతి రాజులచే పాలించబడే ప్రజలు కూడా తమ పాలకుల ఆచార వ్యవహారాలనే, పలుకులనే అనుసరిస్తారు. వారు రాజుల చేతను పరస్పరంగా పీడితులై నశిస్తారు. శుకుడు పరీక్షిత్ మహారాజుకి కలియుగ రాజవంశీల గురించి ఈ విధంగా స్పష్టంగా తెలియచేశారు. ఇందులో తెలుపబడిన విశ్వసూర్జీ క్రీస్తు శకం 12వ శతాబ్దంలో జన్మించిన వానిగా చెప్పుకోవచ్చును. కలియుగ రాజవంశాల గురించి వివరించిన తర్వాత శుకదేవుడు కలియుగ లక్షణాల గురించి చెప్పసాగాడు. రాజా, ప్రబలమైన కలియుగ ప్రభావం కారణంగా ధర్మము, సత్యము, శౌచము, ఓర్పు, దయ, ఆయువు, బలము, స్మృతి రోజురోజుకి తగ్గిపోతుంటాయి. శుకుడు తెలిపిన ఈ విషయం అందరికీ అనుభవంలోనే ఉంది. జనులలో ఓర్పు, క్షమాగుణం నశించిపడుతోంది. శారీరక బలం కూడా అందరికీ తగ్గిపోతోంది. అందుకే కలియుగంలో జనులు పశుపక్షాదులు, చెట్లు చెమ్మలు చిన్న చిన్న ఆకారాల్లో కనిపిస్తుంటాయి. ఇక స్మృతి గురించి చెప్పనక్కర్లేదు. మతిమరుపు అందరికీ సర్వసాధారణం అయిపోతుంది.
కలియుగంలో ధనమే మానవుని ఉత్తమ జన్మకు, ఆచారానికి, గుణాలకు సూచకమవుతుంది. మనిషికి ఉన్నట్టి బలాన్ని బట్టి న్యాయధర్మాలు నిర్ణయించబడతాయి. కేవలం బాహ్యాకర్షణ మీదనే స్త్రీ పురుషులు దాంపత్యాన్ని కొనసాగిస్తారు. వ్యాపారంలో జయము వంచనపై ఆధారపడి ఉంటుంది. స్త్రీ పురుషుల తత్వాలు వారికి ఉండే రతి కౌశలంపై నిర్ణయించబడుతుంది. కేవలం యజ్ఞోపవీత ధారణచే మనిషి బ్రాహ్మణుడైపోతాడు. శుకదేవుడు పరీక్షిత్ మహారాజుకు తెలియచేసిన భవిష్యత్ కలియుగ లక్షణాలు అందరికీ స్పష్టంగానే కనిపిస్తున్నాయి. శ్రీమద్ భాగవతం వాటిని మనకు ముందే చెప్పింది. మనిషి యొక్క ఆధ్యాత్మిక స్థితి కేవలం బాహ్య చిహ్నాలను బట్టి నిర్ణయించబడుతుంది. అతడు మంచి జీవికను సంపాదించలేకపోతే అతని ఔచిత్యం సందేహాస్పదమవుతుంది. వాక్చాతుర్యం కలవాడే పండితుడవుతాడు. ధనం లేకపోతే మనిషిని అపవిత్రునిగా పరిగణిస్తారు. కపటత్వమే సద్గుణమవుతుంది. వివాహం కేవలం వాక్కుల సమ్మతిచ్చే ఏర్పాటు చేయబడుతుంది. కేవలం స్నానం చేస్తే మనిషి జనుల్లోకి వెళ్ళడానికి యోగ్యునిగా భావించబడతాడు. దూరంలో ఉన్న జలాశయాలే తీర్థస్థానంగా భావించబడుతుంది. సౌందర్యం కేవలం కేశాలంకరణపై ఉంటుందని జనులు భావిస్తారు. కడుపు నింపుకోవడమే జీవిత లక్ష్యంగా మారుతుంది. బిడియం లేనివాడే సత్యసంధుడవుతాడు. కుటుంబాన్ని పోషించగలిగిన వాడే దక్షునిగా గుర్తింపబడతాడు. ధర్మపాలన కేవలం పేరు ప్రఖ్యాతులకే అవుతుంది. అన్ని వర్గాలలో ఎవడు తనను బలవంతంగా ప్రదర్శించుకుంటాడో వాడే రాజ్యాధికారాన్ని పొందుతాడు. అటువంటి లోబులు, నిర్దయులు ఏమాత్రం దొంగలకు తీసిపోరు. పాలకులు ఆ విధంగా భార్యాధనాదులను అపహరించగా జనులు పర్వతారణ్యాలకు పారిపోతారు. అంతేకాదు, జనులు దుర్భిక్షం చేత, అధికమైన పన్నుల చేత పీడితులై ఆకుకూరలను, మాంసాన్ని, అడవి తేనెను, గింజల్ని తింటూ కాలం గడుపుతారు. వారు అనావృష్టిచే పీడితులవుతారు. చలి, గాలి, వేడి, వాన, మంచు వలన ప్రజలు అతి కష్టానికి గురవుతారు. అంతేకాదు, కలహాలు, ఆకలి, దప్పిక, వ్యాధి, తీవ్రమైన చింత వారిని పీడిస్తాయి. శ్రీమద్ భాగవతంలో భవిష్యత్తుగా చెప్పబడిన ఈ విషయాలన్నీ ప్రపంచంలోని అన్ని భాగాల్లో అనుభవానికి వస్తున్నాయి. ఈ విషయమే శ్రీమద్ భాగవత ప్రామాణికతను నిరూపిస్తుంది. అందుకే శ్రీమద్ భాగవతంలోనే చెప్పబడిన వీటి పరిష్కార మార్గాన్ని జనులు శ్రద్ధతో పాటించాలి. శుకదేవుడు ఇక్కడ ఒక ముఖ్యమైన భవిష్యత్ విషయాన్ని చెప్పారు. కలియుగంలో మానవుల ఆయుర్దాయం 50 సంవత్సరాలుగా అయిపోతుంది. ఇక కలియుగం పూర్తయ్యేసరికి సకల జీవుల దేహాలు పరిమాణంలో అత్యంత చిన్నవిగా అయిపోతాయి. వర్ణాశ్రమ ధర్మాలు నశిస్తాయి. వేద పదాన్ని మానవులు పూర్తిగా మర్చిపోతారు. నామమాత్రంగా ఉండే ధర్మము నిజానికి నాస్తికత్వం అయి ఉంటుంది. రాజులు చోరులవుతారు. దొంగతనం, అసత్య భాషణము, అనవసరమైన హింస జనుల వృత్తులవుతాయి. గోవులు మేకల్లాగా అవుతాయి. ఆశ్రమాలు సామాన్య గృహాల్లాగా అవుతాయి. ఇళ్ళు పుణ్యరహితాలై ఉంటాయి. మానవులందరూ గాడిదల స్వభావాన్ని పొందుతారు. ఆ సమయంలో భగవంతుడు ధరిత్రిపై అవతరిస్తాడు.
శంభల గ్రామంలో మహోన్నత బ్రాహ్మణుడు మహాత్ముడు అయిన విష్ణుయశుని ఇంట్లో కలికి భగవానుడు ఆవిర్భవిస్తాడు. అతడు దేవదత్తమనే పేరు కలిగిన అశ్వాన్ని అధిరోహించి ఖడ్గపాణియే తీవ్రగతితో చరిస్తూ రాజవేషంలో ఉన్న కోట్లాది దానవులను వధిస్తాడు. ఆ విధంగా ధూర్తరాజులందరూ వధించబడిన తర్వాత వాసుదేవుని చందనాది అంగరంగాల పవిత్ర సౌరభంతో కూడిన వాయువు సర్వత్రా వ్యాపిస్తుంది. దాని స్పర్శతో జనుల చిత్తములు నిర్మలంగా అవుతాయి. వారి హృదయాలలో దేవదేవుడైన వాసుదేవుడు సత్వగుణ రూపంలో ప్రకటము కాగానే వారు ధరణిని ప్రజలతో నింపుతారు. ఆ విధంగా దేవదేవుడు ధర్మపతి అయిన కలికిగా అవతరించినప్పుడు సత్యయుగం ప్రారంభమవుతుంది. చంద్రుడు, సూర్యుడు, బృహస్పతి కలిసి కర్కాటక రాశిలో ఉన్నవారే ముగ్గురు ఏకకాలంలో పుష్యమి నక్షత్రంలో ప్రవేశించే క్షణంలో సత్యయుగం ప్రారంభమవుతుంది. ఈ విధంగా మృత్యుకే నిరీక్షిస్తూ కృష్ణ కథాశ్రవణం చేస్తున్న పరీక్షిత్తుకు శుకదేవస్వామి రాబోయే దుష్టకాలాన్ని వివరించసాగారు. ఏ విధంగా కాలం విపరీతంగా మారిపోతుందో తెలియచేశారు. రాజా, భవిష్యత్తులో రాబోయే సూర్యచంద్ర వంశాల్లోని రాజులందరి గురించి నీకు వర్ణించాను. లక్ష్మీపతి అయిన శ్రీకృష్ణుడు తన పాదపద్మాలతో ఈ ధరణిని తాకి ఉన్నంత వరకు కలి ఈ లోకంలో ప్రవేశించలేకపోయాడు. ఏ రోజున దేవదేవుడు స్వధామానికి వెళ్ళిపోయాడో అదే రోజున కలియుగ ప్రభావం ప్రారంభమైందని పురా తత్వవేత్తలు చెప్తారు. మహాత్ములు కేవలం తమ పేర్లతోనే ఇప్పుడు తెలియబడుతున్నారు. శాంతన మహారాజు సోదరుడైన దేవాపి, ఇక్ష్వాకు వంశజుడైన మరువు ఇద్దరూ మహాయోగ సంపన్నులు. వారిప్పుడు కలాప గ్రామంలో ఉన్నారు. కలియుగ అంతంలో వారిద్దరూ వాసుదేవు నుంచి ఉపదేశాన్ని పొంది మానవ సంఘానికి తిరిగి వచ్చి వర్ణాశ్రమ లక్షణయుతమైన మానవ ధర్మాన్ని తిరిగి నెలకొల్పుతారు. పరీక్షిత్ మహారాజా, నేను వర్ణించినట్టి రాజులందరూ ఇతర మానవులు ఈ ధరణికి వచ్చి తమ అధికారాన్ని ప్రకటించి చివరకు ఈ జగత్తును విడిచిపెట్టి వెళ్ళిపోయారు. మనిషి దేహము ఇప్పుడు రాజుగా పిలువబడినప్పటికీ చివరికి అది క్రిములు, మలము లేదా బూడిదిగా మారిపోతుంది. అటువంటి దేహం కొరకు ఇతర ప్రాణులను హింసించేవాడు నరకానికే పోతాడు కనుక నిజమైన లాభాన్ని ఎట్లా పొందుతాడు? పరీక్షిత్ మహారాజా, తమ బలముచే ధరణిని భోగించాలని ప్రయత్నించిన రాజులందరూ కాలగతిచే చరిత్రలో కేవలం కథగా మిగిలిపోయారు. అటువంటి మూర్ఖరాజుల్ని చూసి ధరణి తనలో తాను నవ్వుకుని ఇలా అనుకుంది. భూదేవి తనలో తాను అనుకున్న మాటలే భూమి గీతగా ప్రసిద్ధి చెందాయి. తనను జయించాలనే తీవ్ర యత్నంతో ఉన్నట్టి రాజులను చూసి భూమి నవ్వుకొని పలకసాగింది.
నిజానికి మృత్యువు చేతిలో ఆటవస్తుల్లో ఉన్నట్టు ఈ రాజులు నన్ను జయించాలని చూస్తున్నారు. ఈ రాజులు చదువు సంఖ్యలు ఉన్నప్పటికీ కామం వల్ల హతాశయులే ఉన్నారు. కామ ప్రేరితులే వీరు నీటి బుడగ వంటి దేహం మీద అమిత విశ్వాసాన్ని, శ్రద్ధను కలిగి ఉంటారు. పూర్వం ఎందరో వ్యక్తులు వచ్చారు, పోయారు. అయినా నేటికిని మూర్ఖజనులు నన్ను జయించాలనే ప్రయత్నిస్తున్నారు. ఎందరో రాజులు వచ్చారు. పృథువు, పురూరవుడు, గాధి, భరతుడు, మాంధాత, హిరణ్యకశిపుడు, లోకాన్ని శోకింపజేసిన రావణుడు, తారకుడు వంటి ఎందరెందరో సర్వ విజేతలుగా నిలిచారు. అయినా వారు నన్ను శాశ్వతంగా పాలించలేకపోయారు. వారంతా కేవలం కథా విశేషంగానే మిగిలిపోయారు. ఈ విధంగా భూమి మాటను శుకదేవస్వామి చెప్పగానే కలియుగ మానవులు యుగ కల్మషం నుంచి బయటపడేది ఎట్లాగో చెప్పవలసిందని పరీక్షిత్ అడిగాడు. దానికి బదులుగా శుకుడు మళ్ళీ చెప్పడం మొదలుపెట్టాడు. సత్యయుగంలో ధర్మం 4 పాదాలతో నడిచేది. కానీ త్రేతాయుగంలో ఆ పాదాలలో 4వ వంతు నశించింది. ఇక ద్వాపర యుగంలో అసంతుష్టి, అసత్యము, హింస, ద్వేషమనే 4 అధర్మగుణాలచే ధర్మపాదాలు అర్ధభాగా నశించాయి. కలియుగంలో ధర్మం కేవలం 4వ వంతు మిగిలి ఉంటుంది. కలియుగం ముదరగానే అది కూడా నశించిపోతుంది. మోసము, అసత్యము, సోమరితనము, నిద్ర, హింస, విషాదము, శోకము, మోహము, భయము, దైన్యము నిండి ఉండే సమయమే కలియుగం. ఈ యుగ ప్రభావం వలన జనులు దురదృష్టి లేనివారు, దురదృష్టవంతులు, తిండిపోతులు, కాముకులు, ధనహీనులు అయి ఉంటారు. స్త్రీలు పొట్టివారుగా ఉంటారు, అమితాహారులే ఉంటారు, సిగ్గు విడిచిన వారై ఉంటారు. వారు అదుపులేని సాహసాన్ని ప్రదర్శిస్తారు. కలియుగంలో పురుషులు స్త్రీలకు అధీనులై ఉంటారు. వారు తమ తండ్రులను, సోదరులను, బంధుమిత్రులను విడిచి బావమరుదులతోనూ మరదండ్లతోనూ సాంగత్యం చేస్తారు. శూద్రులు భగవంతుని పక్షాన దానం స్వీకరిస్తారు. తపో ప్రదర్శనం చేస్తూ సన్యాసి వేషం కట్టి జీవికను సంపాదిస్తారు. ధర్మం గురించి ఏ మాత్రం తెలియని వ్యక్తి ఉన్నతాసనాన్ని స్వీకరించి ధర్మం గురించి ప్రవచిస్తాడు. కలియుగ జనులు కొన్ని కాసుల కొరకే కలహరించుకుంటారు. బంధుత్వాలు విడిచి ప్రాణాలు తీసుకుంటారు. కలియుగ జనుల బుద్ధి నాస్తికత్వంచే గతి తిప్పడం వలన జగద్గురువైన భగవంతుని పూజించరు. త్రిలోకాధిపతులే ఆ దేవదేవుని పాదపద్మాలకు నమస్కరించినా వీరు మాత్రం ఆ రీతిగా చెయ్యరు. కలియుగంలో ద్రవ్యము, దేశము, వ్యక్తులు అన్నీ కూడా అపవిత్రాలే ఉంటాయి. అయినా తమ చిత్తములో భగవంతునే నిలుపుకుని వాని కల్మషాన్ని ఆ దేవదేవుడే తొలగించి వేస్తాడు. కాబట్టి హృదయస్థుడైన భగవంతుని గురించి వింటే, కీర్తిస్తే, ధ్యానిస్తే, పూజిస్తే లేదా ఆదరిస్తే వేల కొలది జన్మల్లో పోగుపడిన కల్మషం ఆ దేవదేవుని కృపచే తొలగిపోతుంది.
కలియుగం దోషసాగరమే అయినప్పటికీ ఇందులో ఒక మహాగుణం ఉంది. అదేంటంటే కేవలం హరే కృష్ణ మహామంత్ర జప కీర్తనల ద్వారా మనిషి భవబంధ విముక్తుడై పరంధామానికి చేరుకుంటాడు. సత్యయుగంలో విష్ణు ధ్యానం వలన, త్రేతాయుగంలో యజ్ఞాచరణ వలన, ద్వాపరయుగంలో భగవత్పాద పద్మ పరిచర్య వలన ఏ ఫలం కలిగిందో అదే ఫలం కలియుగంలో కేవలం హరే కృష్ణ మహామంత్ర కీర్తనచే లాభిస్తుంది. ఈ విధంగా శుకుడు కలియుగ లక్షణాల్ని, దాని నుంచి బయటపడే మార్గాన్ని పరీక్షిత్తుకు వివరించాడు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీకృష్ణ శరణం మమ.